Sangam జాతీయ రహదారిపై C I Vemareddy, S I Rajesh Nellore నుండి తీసుకొచ్చిన స్పీడ్ గన్ను ఉపయోగించి అధిక స్పీడ్తో వెళ్లే వాహనాలను గుర్తించారు. వేగంగా వెళ్లే వాహనాలపై చలానాలు విధించారు. ఈ సందర్భంగా సీఐ వేమారెడ్డి మాట్లాడుతూ రహదారి నిర్ణయించిన వేగం కంటే అధిక వేగంతో వెళ్లే వారికి రెండు వేల రూపాయలు చలానా విధిస్తామని హెచ్చరించారు. ద్విచక్ర వాహనదారులు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని సూచించారు. త్రిబుల్ రైడింగ్ చేస్తే వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు.
ఆటోమేటిక్ చలన అయితే ఎట్ట ఎట్ట సంగం సర్కిల్ పరిధిలోని అన్నారెడ్డిపాలెం కాలం నుంచి కోలగట్ల క్రాస్ రోడ్డు వరకు కూడా ఈ నేషనల్ హైవే సిక్స్టీన్ సెవెన్ వెళ్తా ఉంది. ఈ వెళ్లే క్రమంలో రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. అందుకని అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ప్రతి టూ వీలర్ నడిపే వాళ్ళు కంపల్సరిగా హెల్మెట్ ధరించాలని చెప్పి చెప్పి చెప్తా ఉన్నాం. అట్లా హెల్మెట్ ధరించిన పక్షంలో ఐపీసీ కేసు పెట్టి వాళ్ళందరి మీద క్రిమినల్ కేసు పెట్టి ఛార్జ్ షీట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆటోలో డ్రైవర్ పక్కన కూర్చొని డ్రైవ్ చేయటం అనేది నిషేధించడం అయింది. అట్లా చేసినా కూడా వాళ్ళ మీద, ఆటో వాళ్ళ మీద క్రిమినల్ కేసు నమోదు చేయడం జరుగుతుంది. అదేవిధంగా త్రిబుల్ రైడింగ్ వెళ్ళే మోటార్ సైకిల్ మీద త్రిబుల్ రైడింగ్ వెళ్లే వాళ్ళ మీద కూడా క్రిమినల్ కేసులు నమోదు చేయడం జరుగుతుంది. అతివేగంగా ఓవర్ స్పీడ్ గాని వెళ్లే వాళ్ళకు కూడా మనము క్రిమినల్ కేసులు నమోదు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజు నెల్లూరులో ఉన్నటువంటి స్పీడ్ గన్ అనే దాన్ని తీసుకురావడం జరిగింది. దాన్ని అక్కడ ఈ రోజు దాన్ని ట్రయల్ చేశాము. చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఎవరైతే రోడ్డు యొక్క స్పీడ్ కంటే, రోడ్డు డిజైన్ స్పీడ్ కంటే ఎక్కువ పోతే వాళ్ళకి రెండు వేల రూపాయలు జరిమానా విధించడం జరుగుతుంది. మరియు వాళ్ళ మీద కూడా criminal case two seventy nine కింద ఐపీ కింద కేసు పెట్టడం జరుగుతుంది.
సిఎంఆర్ జ్యువెలర్స్ లో దసరా దీపావళి బంగారు వెలుగులు, ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు నాలుగు వేల రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు మూడు శాతం నుండి, వడ్డాణాలపై తరుగు పది శాతం నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై fifteen percent discount. C M R Jewellers, Chandana Brothers ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.